Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియోలో అయితే ఆల్మోస్ట్ అన్ని న్యూ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక బ్లౌజ్ మాత్రమే మనం రెగ్యులర్గా వేస్తూ ఉన్నాము, అంటే డైలీ అని కాదు, వన్ వీక్ అని కాదు, అలా అప్పుడప్పుడు అయితే వేస్తున్నాము. ప్రజెంట్ అయితే ఒక చిన్న మాట అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఇదంతా సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం అందరూ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. ఎండలో కొంచెం బయటికి రాకుండా కొంచెం ఈవినింగ్ టైంలో వర్క్ అనేది చూసుకునేలా అయితే ట్రై చేయండి, అలా ప్లాన్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే మన హెల్త్ బాగుంటేనే కదా మనం ఏ పనైనా చేయగలుగుతాము. ఓకేనా? అందరూ హ్యాపీగా ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఇక మనం బ్లౌజెస్ అయితే చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒకటి బ్రైడల్ డిజైన్ అండ్ కొత్త డిజైన్ యూట్యూబ్లో అండ్ ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. ఆ డిజైన్ ఫస్ట్ మీకు చూపించేస్తాను. ఫస్ట్ ఇది శారీ చూసేయండి. శారీ మొత్తం ఇలా లైట్ కలర్ వచ్చేసింది. బార్డర్లో మనకు ఇలా డార్క్ వైలెట్ అంటారు కదా, అలా వచ్చేసి కాపర్ వచ్చేసింది అనమాట బార్డర్లో. వీళ్ళు దీనికైతే కుచ్చులు కూడా వేయమని చెప్పేసి అడిగారు కాబట్టి కంప్లీట్ అయిపోయింది. ఇలా బటర్ఫ్లై కుచ్చులు అయితే వేసాను. అయితే వీళ్ళు ఏంటంటే కుచ్చులు మనం ఒక పిక్ పెడితే, ఇప్పుడు ఈ పిక్ తీస్తాం కదా, కస్టమర్కి పిక్ చూపించినప్పుడు దీంట్లో రెండు రెండు ఉన్నాయి కదా. ఇప్పుడు శారీ కలర్ రెండు, బార్డర్ కలర్ రెండు కుచ్చులు ఇలా ఉన్నాయి కదా. కొంతమంది మాకు సేమ్ అలానే కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే 3 3 కావాలి, 1 1 కావాలి, ఇలా డిఫరెంట్ అనమాట. మనం కొంచెం వాళ్ళు ఏం చెప్పకపోతే మనం శారీని బట్టి మనం ట్రై చేస్తాము. వాళ్ళు ఏంటంటే మాకు పిక్లో ఎలా ఉంది చూసి మాకు అదే కావాలి, సేమ్ అలానే కావాలని అడిగితే అలానే వేసిస్తామన్నమాట. ఇది పిక్లో మాత్రం ఇలా 2 2 ఉన్నాయండి ఇంతకుముందు వేసింది. అయితే ఆ పిక్ చూసి ఇది మళ్ళీ అలానే కావాలని చెప్పేసి వీళ్ళు అడిగితే ఇలా అయితే వేసామన్నమాట. బటర్ఫ్లై కుచ్చండి, రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. ఇలాంటి కుచ్చులు మనతో వేయించుకోవాలి అనుకుంటే నా ఓల్డ్ వీడియోస్ అండ్ షార్ట్స్లో అయితే నా నెంబర్ ఉంటుంది, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఓకేనా? ఇక దీని మీదకి బ్లౌజ్ చూపిస్తాను. చెప్పాను కదా, ఫుల్ బ్రైడల్ డిజైన్ అండ్ కొత్త డిజైన్ చూడండి, ఇంత హెవీగా వచ్చేసింది. ఇలా హెవీగా వచ్చేసింది చూడండి. హ్యాండ్స్ చాలా నిండుగా ఉంటుంది. మొత్తం ఇది శారీ కలర్ అండ్ కాపర్. శారీలో కొద్దిగా లైట్ గోల్డ్ వచ్చిందనమాట. మీకు గమనించారో లేదో శారీని చూడండి, శారీలో లైట్ గోల్డ్ వచ్చేసింది కాబట్టి ఇందులో ఆకులకి గోల్డ్ ఇచ్చాను, తీగలకు కాపర్ ఇచ్చేసి మెయిన్ పార్ట్ ఫ్లవర్స్ అన్నిటికీ ఇలా శారీ కలర్ ఇచ్చేసాను అనమాట. కుందన్స్ కూడా పెట్టేశాను, కంప్లీట్ అయితే అయిపోయింది. ఇలా వచ్చేసి దీంట్లో మనకు హ్యాండ్స్ అనేటివి ఆప్షన్స్ అండి.
ఇది ఒకటి ఫుల్గా వేసుకోవచ్చు, ఇంకొకటి బార్డర్ వేసుకొని పైన పట్టు బార్డర్ వేసుకోవచ్చు, లేదంటే లైన్స్ వేసుకోవచ్చు, లేదు అంటే బూటీస్ కూడా వేసుకోవచ్చు. ఒక 3 to 4 options అయితే మనకు ఈ డిజైన్లో అయితే వచ్చేసింది. అంటే అందరూ మనకు ఒకటే ప్రైస్ పెట్టలేరు కదా. ఇప్పుడు ఇలా ఫుల్గా వేయాలంటే కొంచెం ప్రైస్ ఎక్కువగా అవుతుంది, ఇలా పెట్టలేరు కదా. అలాంటి వాళ్ళకు మనకు బార్డర్ వేసుకొని బూటీస్, లైన్స్ వాళ్ళ వాళ్ళ ఇష్టం. కొంతమందికి లైన్స్ అస్సలు ఇష్టం ఉండదు, కొంతమందికి బూటీస్ కావాలి. అలా ఒక్కొక్కరికి వాళ్ళకి ఎలా నచ్చుతుందో మనం అలా వర్క్ చేయడానికి నచ్చాలి, ప్రైజెస్ కూడా అలా కంఫర్టబుల్గా ఉండాలి కదా. కాబట్టి నేను క్లియర్గా అయితే చెప్తున్నాను అనమాట, ఈ డిజైన్లో ఇన్ని ఆప్షన్స్ ఉంటున్నాయి అని చెప్పేసి. ప్రతి ఒక్క డిజైన్లో కూడా అలా ఆప్షన్స్ అయితే ఉండదు, కొన్నిట్లో వస్తున్నాయి. ఈ మధ్య అయితే చాలా అలా వచ్చేస్తున్నాయి. నెక్ చాలా చాలా బాగా వచ్చేసింది. ఇలా ఇలా కట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఇలా కట్ వర్క్ వచ్చేసి మధ్యలో ఇలా పాన్ వర్క్ అంటాం కదా, ఇలా ఉంది చూడండి. మధ్యలో ఇలా పాన్ వర్క్ లాగా వచ్చేసింది. బుటీస్ చూడండి, బుటీస్లో కూడా మనం గ్రాండ్ లుక్ రావాలి, అలాగే సింపుల్గా కనిపించాలి అని చెప్పేసి ఇలా 3 కలర్స్ ఉన్నాయి బూటీస్లో కూడా. మనం సిల్వర్ ఇచ్చేసాను, sari colour and copper colour, ఇలా 3 కలర్స్ ఇస్తూ బూటీస్ అయితే కొంచెం హెవీగా వేసాను. దాంట్లో కుందన్స్ ఏమి పెట్టలేదు చూడండి, కుందన్స్ పెట్టకుండానే ఈ బూటీస్ వేస్తే లుక్ అయితే బాగుంటుంది. ఇక లట్కన్స్కి వచ్చేసి ఇలా వేసాను, లట్కన్స్ అయితే ఇలా వేసాను. ఈ లట్కన్స్ అనేది రీసెంట్గా ఒక కొత్త డిజైన్ తీసుకున్నాను, దాంట్లో నుంచి ఈ లట్కన్స్ వేసాను. యాక్చువల్ ఆ డిజైన్ ఏమైందంటే ఒక కస్టమరు ఒక హెవీ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, అది వేయండి అని చెప్పేసి. అది ప్రైస్ ఏంటంటే మనకు చాలా హెవీగా కనిపిస్తుంది పిక్లోనే, కాబట్టి నేను స్టిచెస్ అనేటివి చూసి చెక్ చేసి చెప్తా అన్నాను. డిజైన్ నా దగ్గర లేదు, డిజైన్ అంటే మనం కొనుక్కోవాలి కదా, డిజైన్ అనేది తీసుకొని నేను స్టిచెస్ అన్నీ చెక్ చేసి చెప్తే అది చాలా ఎక్కువ అమౌంట్ అయిపోతుంది. కస్టమర్కి చెప్తే అంత ఎక్కువ అమౌంట్ అయితే మాకు వద్దు అని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి ఆ డిజైన్ అలానే ఉండిపోయింది. దాంట్లో ఉన్న లట్కన్స్ తీసుకొని దీనికైతే వేసాను, బాగా వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి ఇలా కట్ వర్క్ అయితే వచ్చేసింది. ఈ డిజైన్ మనకు యూట్యూబ్లో అలాగే ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అయితే నడుస్తుంది. కలర్స్ కాంబినేషన్ అంటారా, వీళ్ళ శారీ ఇలా ఉంటే అయితే అలా చేయొచ్చు. ఇవి లట్కన్స్, 4 లట్కన్స్ ఇస్తేనే ఇటు సైడ్కి 2 అటు సైడ్కి 2 అలా అయితే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేయొచ్చు. ఇలా ఉంది ఫైనల్గా ఈ డిజైన్ చాలా బాగా వచ్చేసింది. బ్రైడల్ డిజైన్ అండి. మనకు రీజనబుల్ ప్రైస్లో కావాలంటే బార్డర్ అలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకేనా. ఇంకొకటి మనకు శారీ చూడండి, శారీ మొత్తం ఇలా కనకాంబరం పువ్వు ఉంటుంది కదా, ఆ కలర్లో కొంచెం లైట్ డార్క్ అనుకోండి, అలా అయితే వచ్చేసింది. బార్డర్ మొత్తం ఇలా డార్క్ వైలెట్ అంటారు కదా, ఇలా ఉంది చూడండి. డార్క్ వైలెట్ వచ్చేసి ఇక్కడ లైట్ గోల్డ్ వచ్చేసింది. ఇలా కనకాంబరం పువ్వు షేడ్లో అనొచ్చు, లేదంటే పింక్ షేడ్ కూడా అనొచ్చు దీన్ని అయితే. ఓకేనా. దీనికైతే ఇది కూడా మనం ఫస్ట్ టైం వేస్తున్నాను, కొత్త డిజైనే.
ఫ్లవర్స్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది చూడండి. డార్క్ కలర్ కదా, డార్క్ పైన కలర్ కాంబినేషన్ ఏది వేసినా లుక్ అనేది బాగుంది. మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చేసింది, బాగుంది కదా. ఫ్లవర్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఇది ఇచ్చేసాను. బుటీస్ అనేది నేను ఇదే డిజైన్లో వచ్చిన బుటీస్ అయితే వేసానండి. దీంట్లో టోటల్గా అయితే ఇలా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఇచ్చేసి బ్యాక్ నెక్ అండ్ బుటీస్ అయితే వేసాను. హ్యాండ్స్ అయితే వాళ్ళు బుటీస్ కావాలని చెప్పేసి అడిగారు. ఇది కొంచెం పెద్ద వాళ్ళకే చూడండి, ఇలా బార్డర్ వేసేసి బూటీస్ అన్నమాట. ఇలా బార్డర్ వేసేసి ఇక్కడ బూటీస్ వేసాను. దీనికి ఇలా సెట్ అయిపోయింది. బూటీస్ అనేటివి దీంట్లో వచ్చిన బూటీసే వేసి ఇచ్చేసాను. కలర్ ఆప్షన్స్ అయితే దీంట్లో ఓన్లీ 2 ఇచ్చేసాను. అంటే శారీ కలర్ అండ్ గోల్డ్ ఇలా 2 ఇచ్చాను కదా. ఇంకొక 2 కలర్స్ వరకు అయితే దీంట్లో ఇచ్చుకోవచ్చు. వీళ్ళ శారీలో ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే ఇచ్చేసాను. ఫైనల్గా ఆ శారీ మీదకి బ్లౌజ్ అయితే సెట్ అయిపోయింది. ఇంకొకటి మనం ఈ మధ్య బాగానే వేస్తూ ఉన్నాము అప్పుడప్పుడు, మరీ డైలీ కాదు వీక్లీ కాకుండా అప్పుడప్పుడు అలా వేస్తూ ఉన్నాము. మిర్రర్ డిజైన్ చూపిస్తాను. ఫస్ట్ శారీ మొత్తం ఎల్లో వచ్చేసి ఎల్లోలో సిల్వర్ షేడ్ అయితే మిక్స్ అయిపోయింది. బార్డర్లో ఇలా పింక్ వచ్చిందనమాట. పింక్ వచ్చేసి లైట్ గోల్డ్ వచ్చేసింది. గోల్డ్, పింక్, సిల్వర్, ఎల్లో ఇలా కలర్స్ అయితే ఇలా వచ్చేసింది దీంట్లో. అయితే దీనికి ఇలా మిర్రర్ డిజైన్ అండి, మనం చాలా వేస్తూనే ఉన్నాం కదా అప్పుడప్పుడు. అయితే ఈ మిర్రర్ డిజైన్ వేసేటప్పుడు మిర్రర్ సైజ్ అనేది నేను ఇంతకుముందు అంటే ఈ డిజైన్ నేను కూడా వేసుకున్నాను ఒక బ్లౌజ్కి, దానికి 8 నెంబర్ మిర్రర్ పెట్టాను అనమాట. అయితే ఇక్కడ ఇది చూడండి, ఇప్పుడు జరీతోటి వేసాను అనమాట ఇక్కడ మిర్రర్స్, అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా సిల్వర్ జరీ పెట్టేశాను, గోల్డ్ జరీ పెట్టాను, ఎల్లో కలర్ థ్రెడ్ పెట్టాను అనమాట. జరీతోటి వేసేటప్పుడు ఏమవుతుందంటే 8 నెంబర్ మిర్రర్ సైజ్ పెడితే కొంచెం ఉబ్బినట్టుగా వస్తుంది. అది ఎందుకో నాకు అంతగా నచ్చలేదు కాబట్టి నేను ఒకటి 7 నెంబర్ పెట్టి ట్రై చేశాను. అది కూడా కొంచెం అనిపించింది. తర్వాత 6 నెంబర్ పెట్టేసి వేసాను, సూపర్గా వచ్చింది. అంటే జరీతోటి వేసినప్పుడు ఒకలా వస్తుంది, థ్రెడ్ తోటి వేసినప్పుడు ఒకలా వస్తుంది అనమాట. మిర్రర్ సైజ్ చెప్తున్నాను, 6 నెంబర్ మిర్రర్ సైజ్ పెట్టండి, కరెక్ట్గా అయితే వచ్చింది. జరీతోటి వేసిన థ్రెడ్ తోటి వేసిన నీట్గా అయితే ఉంది చూడండి. ఇక్కడ మొత్తం ఇలా కనిపిస్తున్నాయి కదా బూటీస్ లాగా. ఇది అంతా నేను 6 నెంబర్ అంటే 6 నెంబర్ మిర్రర్స్ అనేటివి పెట్టి ఇలా స్టిచ్ చేశాను. చాలా నీట్గా వచ్చింది. ఒక హ్యాండ్ వేసాను 8 నెంబర్ పెట్టేసి, కొంచెం ఉబ్బినట్టుగా వస్తుందని చెప్పేసి ఆ రోజు ఆ మిషన్కి అది అలానే పెట్టేశాను అనమాట, వదిలిపెట్టేశాను. నెక్స్ట్ డే అంటే నా దగ్గర 7 నెంబర్ 6 నెంబర్ మిర్రర్స్ లేవు. నెక్స్ట్ డే మళ్ళీ ఆ మిర్రర్స్ తెచ్చినాకనే వర్క్ చేశాను. ఇలా మిర్రర్ లేకపోవడం వల్ల 1 డే ఇది వర్క్ అనేది అలానే ఆగిపోయింది నా దగ్గర. వాళ్ళు ఒక 1 వీక్ అయితే టైం ఇచ్చారు మొత్తం నాకు కంప్లీట్ చేసి ఇవ్వడానికి. చూడండి మిర్రర్స్ అనేది ఎంత హెవీగా వేశాను, చాలా నిండుగా వచ్చింది కదా.
ఇది మనకు స్టిచ్చింగ్ తర్వాత బాగుంటుంది. ఇక నెక్ అంటారా, నెక్ అనేది సింపుల్గా కనిపిస్తుంది కానీ ఇలా మిర్రర్స్ పెట్టడానికి చాలా టైం పడుతుంది. దీంట్లో అయితే 3 3 మిర్రర్స్ ఉంటాయి, చిన్నగా ఉంటాయి. వాటిని కరెక్ట్ ప్లేస్లో పెట్టాలి, లేకపోతే అటు ఇటుగా జరిగిపోయి మనకు మిర్రర్ అనేది ఫినిషింగ్ నీట్గా రాదు. ఇప్పుడు చూడండి, ఈ మిర్రర్ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది. మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఫినిషింగ్ అంత నీట్గా వస్తేనే కదా మీకు క్లారిటీగా తెలుస్తుంది డిజైన్ ఎంత బాగుంది అనేది ఒక క్లారిటీ వస్తుందని ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? టోటల్గా మిర్రర్ వరకే ఎక్కువ వస్తుంది దీంట్లో. థ్రెడ్ అంటే దారంతో స్టిచెస్ అనేటివి, అంటే ఆకులు పువ్వులు అలాంటివి అనేటివి చాలా తక్కువగా ఉంటుంది అనమాట. దీంట్లో లీవ్స్ వచ్చాయి చూడండి థ్రెడ్ తోటి, ఇలా ఇక్కడ లీవ్స్ వచ్చేస్తాయి. కొంచెం థ్రెడ్ వర్క్ అనేది ఎక్కువగా ఉండదు, ఫ్లవర్స్ అలాంటివి లేకుండా మొత్తం టోటల్గా మిర్రర్స్ ఎక్కువగా వస్తాయి. ఈ డిజైన్ వేయాలన్నప్పుడు మిర్రర్స్ పెట్టే పనే ఎక్కువగా ఉంటుంది దీంట్లో, చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకైతే. చాలానే వేసానండి ఈ బ్లౌజ్ డిజైన్స్ అయితే. ఈ డిజైన్ అయితే బాగానే వేసాను, చాలా బాగుంది డిజైన్. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తున్నాయి మిర్రర్స్ అనేటివి. ఇది ఇంకొక శారీ మొత్తం రామా గ్రీన్ అంటాం కదా, అలా కలర్ అయితే వచ్చేసింది. బార్డర్లో మొత్తం ఇది chocolatey colour and chocolatey colour కూడా కాదు, వైలెట్ కలర్ కనిపిస్తుంది మీకు వీడియోలో. దగ్గర నుంచి ఇక్కడ నుంచి కూడా అలానే ఉంది, కాకపోతే కొంచెం డార్క్గా ఉందన్నమాట. ఇలా వైలెట్ కలర్లో బార్డర్ వచ్చేసి కాపర్ అండ్ ఇది రామా గ్రీన్, ఈ కాంబినేషన్లో శారీ వచ్చింది. దీనికి మనం వాళ్ళు సింపుల్గా కావాలి అని చెప్పేసి అడిగారు అనమాట. రీజనబుల్ ప్రైస్లో సింపుల్గా కావాలని అడిగారు. మనం కూడా ఏంటంటే ఫస్ట్ టైం వేస్తున్నాను సింపుల్ డిజైన్, ఇది ఒకటి చాలా బాగా వచ్చేసింది. ఇలా చూడండి, బూటీస్ అనేది ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసాను. ఇలా simple design, flowers and leaves వచ్చేసాయి. Only sari colour and copper అయితే ఇచ్చేసాను. నీట్గా వచ్చింది. డార్క్ కలర్స్ కదా, మనకు కలర్స్ డార్క్ పైన కొంచెం ఏ వర్క్ వేసినా సరే బాగా ఎంబోజింగ్ అయితే కనిపిస్తుంది. ఇక ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేసింది చూడండి. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేసింది. బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంది. బూటీస్ కూడా చూడండి ఎంత హెవీగా ఇచ్చేసాను. Front and booties, flower design, simple flower design మనకు రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇలా మీకు ఇప్పుడు ఈ డిజైన్ మీకు ఓల్డ్ శారీస్ ఉన్నాయనుకోండి, వాటిపై కూడా ఇలాంటి డిజైన్స్ అయితే వేసుకోండి. అలా అని చెప్పి ఇది ఓల్డ్ శారీ అని చెప్పట్లేదు, ఇది కొత్త శారీ అండి. పెళ్ళి ఉంది కాబట్టి వీళ్ళు పెళ్ళికి తెచ్చుకున్నారు, కొత్త శారీనే. కాకపోతే మాకు సింపుల్గా కావాలి, కొంచెం పెద్దవాళ్ళది సింపుల్గా కావాలంటే ఇలా అయితే సెలెక్ట్ చేశాను. కొత్త డిజైనే, ఇది కూడా బాగా వచ్చేసింది. కానీ నేను చెప్తున్నాను, మీ ఓల్డ్ శారీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలా సింపుల్ డిజైన్స్ అయితే వేయించుకోండి, బాగుంటుంది.
శారీస్కి.
ఎక్కువగా ప్రైస్ పెట్టలేము, సింపుల్గా కావాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే డిజైన్ బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. డిజైన్ ఫినిషింగ్ అయితే బాగా వచ్చేసింది, నీట్గా కూడా ఉంది డిజైన్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది, బట్ వీళ్ళ శారీలో లేవు కాబట్టి Only 2 colours, sari colour and copper colour తోటి అయితే ఇలా అయితే వర్క్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇలా ఇప్పుడు 4 డిజైన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మీకు ఈ 4 డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి బ్లౌజెస్ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, thanks for watching, bye.